వారు చేసిన గొప్ప వారి యొక్క ఆశయాలను మనం తెలియజేసినట్టు ఉంటుంది. వారు చేసిన సేవలు కూడా మనం తెలుసుకున్నట్టు ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు జరపకపోతే కొద్ది రోజులకు మన వరకే తెలుస్తాయి. తర్వాత ఇతరులకు, మన పిల్లలకు కానీ మన తరాల వారికి కానీ ఈ విషయాలు తెలియవు అనే ఒక ఉద్దేశంతో దాన్ని జరపమని నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఈ ఆర్గనైజర్స్ కూడా బాగా గొప్పగా దీన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చి మొదలు చేశారు. వారి అందరికీ నా అభినందనలు. అంబేద్కర్ గారు 1891లో జన్మించి ఏప్రిల్ 14 65 సంవత్సరాలు జీవించారు. ఆయన చిన్నతనం నుంచే ప్రతి విషయంలో చాలా చురుకుగా ఉంటూ అటు విద్యలో కానీ, సమాజంలో అప్పుడున్న తారతమ్యాల గురించి కానీ ప్రశ్నిస్తూ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈ పెద్ద భారతదేశంలో, అతిపెద్ద భారతదేశంలో అందరూ సమానంగా ఉండాలని చెప్పి ఆయన ఆలోచన చేస్తూ ఆయన 1916లో బార్ కౌన్సిల్ ప్రవేశం పొందడము, తర్వాత ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ తీసుకోవడము, తర్వాత మన మొదటి న్యాయశాఖ మంత్రిగా కూడా చేయడము, మన ఇంత పెద్ద స్వతంత్రం వచ్చిన సందర్భంగా ఇంత పెద్ద భారతదేశంలో ఈ రాజ్యాంగాన్ని రచించే బాధ్యతను ఆయన మీద పెట్టారంటే ఆయనకు ఆ విషయంలో ఎంత తెలివితేటలు కానీ దాని గురించి అవగాహన ఉన్నదని అక్కడే అర్థమవుతుంది. అందువల్లనే మన పెద్దలు అన్ని రకాలుగా ఆలోచన చేసి ఆయన మీద ఆ గురుతర బాధ్యతను మోపడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఆయన అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరి శ్రేయస్సును ముందు ముందు రోజుల్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా అందరికీ అనుకూలంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో చాలా కష్టపడి చాలా దూరదృష్టితో ఆలోచన చేసి అన్ని విషయాలను అందులో పొందుపరిచి ఆ రాజ్యాంగాన్ని ఆయన తయారు చేశాడు. అది మనం ఈ రోజు కూడా అమలు పరుచుకుంటున్నాము. ఈ మొత్తం ప్రపంచంలోనే ఇంత పెద్ద రాజ్యాంగం ఎక్కడా లేదు, మన భారతదేశంలోనే ఉంది. కాబట్టి అంత పెద్ద రాజ్యాంగాన్ని ఆయన రచించి మనందరికీ అమలు పరిచేలా చేశాడు. ఆయన అలాంటి వ్యక్తుల గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువ అవుతుంది. కాకపోతే మనము చేయగలంత చేయాలి. ముందు ముందు రోజుల్లో కూడా ఈ కాంపౌండ్లో అన్ని రకాలుగా ఈ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు కానీ ఏవైనా కానీ చేసేదానికి యాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నా వంతు సహకారాలు అందిస్తానని అందరికీ తెలియజేస్తూ, కాకపోతే ఇందాక వక్తలు మాట్లాడినట్టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఏవేవి అనేది అవన్నీ కామన్, ఎవరి ఆలోచన విధానానికి అనుగుణంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అది అన్ని రకాలు మనం చేసుకోవాల్సిందే. కాకపోతే నేను ఇక్కడ ఉండే సిబ్బందికి అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, అల్టిమేట్గా మనం అందరం ఆలోచన ఎవరికి ఎన్ని ఎవరి ఆలోచన విధానాలు వాళ్ళకు ఉంటాయి, మనిషికి మనిషికి ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఆ తేడాలు తారతమ్యాలు ఎవరి ఉన్నా కూడా అల్టిమేట్గా మనము ఈ SPDCL సంస్థలో పనిచేస్తున్నాము. ఈ సంస్థ మనుగడ మనం ఆలోచన చేయాలా. మనమందరము కింద కాంట్రాక్ట్ కార్మికుల నుంచి CMD వరకు అందరూ మన సంస్థ గురించి, ఆ సంస్థ బాగు గురించి ఎవరికి తోచిన విధంగా ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వారి వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించు సంస్థ మనుగడకు ముందుకు ప్రయత్నించాలని, అందరూ కష్టపడి పనిచేయాలని, ఎక్కడ కూడా ఎవరు కొన్ని కొన్ని విషయాల్లో డిఫరెన్సెస్ ఉన్నా కూడా అవి మన వరకే ఉండాలా. డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ ఒకటే. SPDCL అనేది మన సంస్థ, ఆ సంస్థ బాగుంటేనే మనం బాగుంటాము, ఆ సంస్థ లేకపోతే మనం ఉండము అనే ఒకే ఒక ఆలోచనతో అందరూ ఏ విషయంలో అయినా కానీ ఇప్పుడున్న పోటీ యుగంలో రకరకాలమైనటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, చేంజెస్ వస్తున్నాయి. కాబట్టి మనము ఎప్పుడో పాత రోజుల్లో ఇట్లా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఇట్లా ఎందుకు మారాలా అని అనుకోకుండా ఏ రోజుకు ఆ రోజు మార్పునకు అనుగుణంగా మనము మార్పు చెందుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొనొచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్న JLMs వీళ్ళంతా వాళ్ళకి చాలా ఫ్యూచర్ ఉంది. వాళ్ళు ఇప్పుడు ఈ డెవలప్మెంట్స్ ఏ విధంగా వస్తున్నాయి అన్ని ప్రతి విషయంలో కూలంకషంగా తెలుసుకొని ముందుకు పోయేదానికి, అలాగే సీనియర్స్ దగ్గర నుంచి, డిపార్ట్మెంట్లో ఉన్న సీనియర్స్ దగ్గర నుంచి వారి అనుభవం దృష్ట్యా ఉన్న వారి సలహాలు సూచనలు తీసుకొని ఈ డిపార్ట్మెంట్లో మంచిగా పనిచేసి వారి ఫ్యూచర్ను డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుచు, అలాగే ఈ మన డిపార్ట్మెంట్లో ఈ ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఎక్కువగా జరిగి దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. యాక్సిడెంట్స్ విషయంలో ప్రతి ఒక్కరూ ఎల్సీలు తీసుకునేటప్పుడు కానీ పనిచేసేటప్పుడు కానీ ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ల మీద పక్కన పెట్టి మీ పనిని కంప్లీట్ చేసిన తర్వాతనే మిగతా విషయాల్లో ఆ సెల్ ఫోన్ల జోలికి పోండి. దానివల్ల మనకు జరిగే ప్రమాదాలు ఎక్కువ భాగము మనం ఇట్లా పొరపాటు పడడం వల్లనే జరుగుతూ ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఈ ప్రమాదాల విషయంలో ప్రతి ఒక్కరూ కింది నుంచి పై వరకు అందరూ జాగ్రత్తగా ఆలోచన చేసి ప్రమాదాలను